నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు పిఠాపురం గురూజీ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశికి ఎలా ఉండబోతుందో తెలుసుకోబోతున్నాం. ఆ సిరీస్లో భాగంగా వృషభ రాశి గురించి గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు వచ్చేసి రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది? చాలామంది యువత ఏ ప్రొఫెషన్ తీసుకోవాలో తెలియక సతమతం అయిపోయి సెటిల్ అవ్వలేకపోతున్నారు. అలానే వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి బాగా కలిసి వచ్చే నెలలు, వారాలు ఏంటి, వాళ్ళకి అసలు రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతుంది, కలిసి వచ్చేలాగా ఉందా లేదా ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండా, చాలే, చాలా సంతోషం. ఇప్పుడు ప్రధానంగా ఈ వృషభ రాశి అనేటటువంటి దాంట్లో మనం చెప్పుకోవాల్సి వస్తే కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు నాలుగు పాదాల వారు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు.
ఓకే.
ఈ వృషభ రాశి వారికి ఉండేటటువంటి తత్వం ఎలా ఉంటుందయ్యా అంటే ముక్కుసూటితనం ఎక్కువ, స్ట్రైట్ ఫార్వర్డ్. అంటే అవతల వ్యక్తి ఏమనుకున్నా అనవసరం, ఏదో మాట్లాడుతున్నాడా లేకపోతే ఏదైనా అనుకుంటున్నాడా, మనం అన్నదానికి అతను ఏమైనా ఫీల్ అవుతున్నాడా, ఇలాంటి అభిప్రాయం ఏముండదు. ఆయన మనస్సులో అంటే ఏ వ్యక్తి అయితే ఆడవచ్చు మగవచ్చు ఎవరైనా సరే వాళ్ళ మనస్సులో వాళ్ళు ఏమనుకుంటున్నారో అది అవతల వ్యక్తికి నచ్చినా నచ్చకపోయినా వాళ్ళ కడుపులో ఉన్న భారాన్ని ముందు బయటికి చెప్పేసుకుంటారు.
ఓకే.
ఆ రకమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. అంటే వాళ్ళ మనస్సులో కుళ్ళు కుశుద్ధం ఏం పెట్టుకోరు, ఏం చెప్పదలుచుకున్నారో అది స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేస్తారు.
ఉండదు.
అందు గురించని కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు.
ఓకే. నచ్చకపోవచ్చు. అవును.
ఈ రకమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. అలా అని చెప్పి దుర్మార్గులు మాత్రం కాదు, ఎవరికి హాని చేసేటటువంటి విధానంలోనూ ఉండరు. వాళ్ళ వరకు వాళ్ళ జీవన విధానం, వాళ్ళ వరకు వాళ్ళు గీసుకున్నటువంటి సర్కిల్ ఏదైతే ఉందో ఆ సర్కిల్ పరంగా మాత్రమే చూసుకుంటారు. దాన్ని దాటి మాత్రం వాళ్ళు ఆలోచించరు. ఆలోచించేటటువంటి పరిస్థితిని మిగిలిన జనాలకు కూడా ఇవ్వరు. ఈ రకమైనటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా. అలాగే వీళ్ళకు ఉండేటటువంటిది ఈ రెండు వేల ఇరవై ఆరు పరిస్థితుల్లో న్యాయవాద సంబంధమైనటువంటి, అంటే ఈ ప్రొఫెషన్లో ఎంచుకునేటటువంటి విధానంలో, న్యాయపరమైనటువంటి విధానంలో కానీ, న్యాయ శాఖకు సంబంధించినటువంటి విధానంలో కానీ, ఉపాధ్యాయపరమైనటువంటి విధానంలో కానీ, లేదు మనకి ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయినటువంటివి ఈ ప్రవచనాలు, ఉపన్యాసాలు, వీటికి సంబంధించినటువంటి ప్రొఫెషన్ కానీ, వీటికి సంబంధించిన దాంట్లో కానీ ఎంచుకునే ఎంచుకుంటే ఈ సంవత్సరం చాలా మంచి స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం అద్భుతంగా కనిపిస్తుంది.
అవును. ఎంచుకుంటారా? ఓకే. బాగుంది. ఓకే.
ప్రధానంగా ఎందు గురించి అంటే ఈ సమయంలో వాళ్ళకి ఆ ఫీల్డ్ అన్ని మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి అవకాశంలో ఉన్నాయి. అంటే ఏది బాగుంది అని మీరు అడిగారు కనుక దానికి సంబంధించినటువంటి విధానంలో మనం ఎంచుకుంటే కనుక
మళ్ళీ చదువుకునే వాళ్ళైతే?
చదువుకునేటటువంటి వాళ్ళకైతే సైన్స్ పరమైనటువంటి విషయం నిమిత్తంగా కొంచెం ఎక్కువగా మంచి రాణింపు అనేటటువంటిది కలుగుతుంది. అలాగే భాషా పరిజ్ఞానం అంటే ప్రత్యేకంగా ఒక భాష మీద డిగ్రీలు చేద్దామని అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు బాగుంటుంది. సర్వసాధారణంగా చిన్న క్లాసులు కానీ లేదా కాలేజీ పరమైనటువంటి విధానంలో ఉన్నటువంటి వారికి కానీ విద్యాపరమైనటువంటి ఆటంకాలు అయితే ఎవరు ఏ ప్రొఫెషన్లోనైనా సరే ఎంచుకోవచ్చు. దానివలన ఏ విధమైనటువంటి చదువు పరంగా ఆటంకాలు అయితే లేవు.
ఓకే.
కానీ వీళ్ళకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఉండేటటువంటి పరిస్థితుల్ని మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక ప్రధానమైనటువంటివి ఆరోగ్యం బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది వృషభ రాశి వారికి.
ఓకే. వృషభ రాశి వారికి.
శ్వాస సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు, కొంచెం ఎక్కువగా హిస్నోఫీలియాకి సంబంధించినటువంటి ఆయాసం, ఇలాంటి వాటికి సంబంధించినటువంటి దాని మీద కొంచెం దృష్టి పెట్టడం. అలాగే సమయపాలనగా భోజనం, సమయపాలనా విధానంలో కొంచెం శారీరక శ్రమ అంటే ఎక్సర్సైజులు లాంటివి చేసుకోవడం కానీ, యోగా మెడిటేషన్ లాంటివి చేయడం కానీ మంచిది. ఎందు గురించి అంటే ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు, శ్వాస సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు వచ్చేటటువంటి అవకాశం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం వృషభ రాశి వారికి.
ఓకే.
ఈ కారణంగా కొంచెం జాగ్రత్త పడడము అనేటటువంటిది ప్రధానంగా. దానికి సంబంధించినటువంటి లక్షణాలు చూసుకుంటే శుక్రుడికి సంబంధించినటువంటి లక్షణాలు చాలా కలత్రకర కలత్ర సంబంధమైనటువంటి విషయాలు కానీ, కళాకారులు అంటే ఈ సినీ ఇండస్ట్రీ కానీ, లేదా ఇప్పుడు ప్రస్తుతం ఉండేటటువంటి సోషల్ మీడియా రంగం కానీ వీళ్ళకి బాగా అనుకూలించేటటువంటి సమయంగా కూడా ఈ సంవత్సరాన్ని చెప్పుకోవచ్చు.
ఓకే.
సాధ్యమైనంత వరకు కళారంగం అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుగురించనే చెప్పాను, ఈ ప్రవచనాలు కూడా కళారంగంలో ఉండేటటువంటివే కనుక ఈ ప్రొఫెషన్ పరంగా కూడా మంచి అభివృద్ధి చెందుతారు, చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. అన్నీ వెళ్తున్నా ప్రధానంగా డబ్బు ఉంటుంది, సమయం వాళ్ళ చేతిలో వాళ్ళు అనుకున్నటువంటి విధానంలో పెడుతుంది, ఆరోగ్యం మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతుంది.
ఓ అవును.
అన్నీ ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఆరోగ్య విషయం నిమిత్తంగా ఎక్కువగా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
ఎన్నున్నా వేస్టే.
ప్రధానంగా కుటుంబపరమైనటువంటి విషయంలో అన్నదమ్ముల మధ్యన అభిప్రాయ భేదాలు తొలగుతాయి, అనుకూలతలు ఏర్పడతాయి. కోర్టుపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఏదైనా సతమతం అవుతుంటే కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు కూడా సాధ్యమైనంత వరకు అంటే పాజిటివ్గానే ఉంది ప్రస్తుతం చెప్పుకోవాల్సి వస్తే. ఇంకా ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే కొత్తగా ఏదైనా వ్యాపారం పెడదాం అనుకుంటున్నా, లేదు కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ టెక్నాలజీ పరమైనటువంటి విధానాల్లో ఉద్యోగాల్లో మార్పులు వచ్చాయి. అంటే ఈ సాఫ్ట్వేర్కి సంబంధించిన దాంట్లో కూడా కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటివి, ఇబ్బందులు పడుతున్నటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అవును.
కనుక వాటి నుంచి బయటకు రావడానికి వాళ్ళు సొంతంగా ఇంకా కొత్త విధమైనటువంటి ఇప్పుడు పైథాన్ అని, ఏఐకి సంబంధించినటువంటి టెక్నాలజీ అంటే విద్యాపరంగా కూడా మంచి అవగాహన ఈ సంవత్సరం వృషభ రాశి వారికి బాగుంటుందని చెప్పాను. ఆ రకమైనటువంటి విధానంలో కనుక కొద్దిగా వాళ్ళని వాళ్ళు డెవలప్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి ఈ సంవత్సరం సాధ్యమైనంత వరకు అనుకూలమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆరోగ్యం జాగ్రత్త, అదొక్క విషయంలోనూ.
ఓకే.
అలాగే ఈ బైక్ రైడ్ చేసేటటువంటి సమయంలో కానీ కొంచెం సీట్ బెల్ట్లు, రై వాహన సంబంధమైనటువంటి నియమ నిబంధనలు, ట్రాఫిక్ రూల్స్ పాటించడం ఇలాంటివి కొంచెం చెయ్యాలి. లేనట్లయితే కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కొంతవరకు ఉంది అనేటటువంటిది కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళు పాటించాల్సిన పరిష్కారం ఏమైనా ఉంటుందా?
తప్పకుండా తల్లి. ప్రధానంగా ఈ వృషభ రాశి వారు లక్ష్మీ అష్టోత్తరం పారాయణ చేయడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
ఓకే.
రెండోది ఏంటంటే ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్య దేవత సంబంధమైనటువంటి ఆరాధన చేయడం, సుబ్రహ్మణ్యేశ్వరుడికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వలన ఇంకా ఉన్నతమైనటువంటి మంచి అభివృద్ధిని చెందుతారు. అలాగే కుదిరితే గనక శుక్రవారం రోజున రాహుకాల సమయం అంటే పదిన్నర నుంచి పదకొండున్నర మధ్యకాలంలో అమ్మవారికి రాహుకాల దీపారాధన చేసి కుంకుమ పూజ చేసుకున్న చాలా ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందుతారు తల్లి.
తప్పకుండా గురుగారు, వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అని ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
దోషం.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలి గురుగారి ద్వారా అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.